మిత్రులందరికీ నమస్కారం. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి అర్హతలను మరియు అర్హులైనటువంటి వారి లిస్టును కూడా ఇక్కడ మనకు గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లకు ప్రభుత్వం అందజేయడం అనేది జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ రోజు నేను చెప్పదలసింది ఏంటంటే, ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఉన్నవారు వీరు వెంటనే అప్రమత్తమయ్యి ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పొందడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అన్నది మీకు తెలియజేస్తాను. ఇక్కడ టోటల్ గా ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారము ముప్పై తొమ్మిది లక్షల యాభై వేల మందికి ఈ గ్యాస్ సిలిండర్లను ఐదు వందల రూపాయలకి అందజేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. అయితే ఈ ముప్పై తొమ్మిది లక్షల యాభై వేల మందిలో ఇక్కడ టోటల్ గా ఉజ్వల కలెక్షన్ దారులు మనకు ఎంతమంది ఉన్నారంటే స్టేట్ లెవెల్లో పదకొండు లక్షల యాభై ఎనిమిది వేల మంది ఈ ఉజ్వల గ్యాస్ కలెక్షన్ దారులు ఉన్నారు. అయితే ఈ పదకొండు లక్షల యాభై వే యాభై ఎనిమిది వేల మంది అందరూ దరఖాస్తు చేసుకున్నారు చేసుకున్నారా అంటే వారు చేసుకోలేకపోయారు. కారణం ఏంటో తెలియదు కానీ ఇక్కడ ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల మంది మాత్రమే ఇక్కడ ఈ ప్రజాపాలనలో ఐదు వందల గ్యాస్ కు దరఖాస్తు చేసుకోవడం అనేది జరిగింది. అయితే ఈ ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల మందిలో కూడా ఇక్కడ ఈ ఉజ్వల గ్యాస్ కలెక్షన్ ను వినియోగించని వారు ఉన్నారు. అంటే గత మూడు సంవత్సరాలుగా ఒక్క గ్యాస్ ను కూడా తీసుకోకుండా ఆ గ్యాస్ కనెక్షన్ ను పక్కన పడేసిన వారు ఉన్నారు. ఈ విధంగా పక్కన పడేసిన వారు ఎంతమంది ఉన్నారు అంటే పద్దెనిమిది వేల డెబ్బై మూడు మంది ఈ ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ను వాడని వారు ఉన్నారు అని చెప్పేసి ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ వీరికి గ్యాస్ రావాలంటే ఏం చేయాలి? ఈ పద్దెనిమిది వేల డెబ్బై మూడు మంది ఉజ్వల గ్యాస్ కనెక్షన్ దారులు గ్యాస్ను వాడటం లేదు. అయితే వీరికి ఐదు వందలకే గ్యాస్ రావాలి అంటే వీరు వెంటనే వెళ్ళి మీ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి మీరు ఆ గ్యాస్ కనెక్షన్ ను రీయాక్టివేషన్ చేసుకోండి. ఈ రీయాక్టివేషన్ చేసుకునే సందర్భంలో మీ యొక్క ఆధార్ కార్డును, బ్యాంక్ అకౌంట్ను, మీ ఫోన్ నెంబర్ను మరియు మీ బయోమెట్రిక్ను అక్కడ నమోదు చేసుకొని ఈకేవైసీ చేసుకున్నట్టయితే మీ యొక్క ఉజ్వల గ్యాస్ కనెక్షన్ అనేది రీయాక్టివేషన్ లోకి రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రీయాక్టివేషన్ లోకి వచ్చిన తర్వాత మీకు ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఈ వీరికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ దారులకు ఐదు వందలకే గ్యాస్ ఇవ్వడం ద్వారా తక్కువ భారం అనేది పడుతుంది. కేవలం ఒక సిలిండర్ పైన నూట యాభై రూపాయల సబ్సిడీనే ఇవ్వవలసి ఉంటుంది. అదే మనకు ఇతర కలెక్షన్ దారులకైతే నాలుగు వందల యాభై రూపాయలు ఒక సిలిండర్ పైన సబ్సిడీ ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ నేను క్లుప్తంగా మీకు తెలియజేసేది ఏంటి అంటే, ఇక్కడ ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని ఈ ఉజ్వల గ్యాస్ కనెక్షన్ యాక్టివేషన్ లో లేనటువంటి పద్దెనిమిది వేల డెబ్బై మూడు మంది వెంటనే రియాక్టివేషన్ చేసుకుని ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ సిలిండర్ను పొందండి. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రజాపాలన దరఖాస్తులలో దరఖాస్తు చేసుకోలేకపోయినటువంటి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ దారులు ఎవరైతే ఉంటారో వారు తిరిగి గ్రామీణ ప్రాంతాల వారు అయితే మాత్రము ఎంపీడీఓ కార్యాలయంలో, పట్టణ ప్రాంతాల వారు అయితే మాత్రము ఇక్కడ మున్సిపల్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోండి. ఆ తర్వాత మీరు అర్హులుగా గుర్తించబడతారు. మీకు ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ రావడం అనేది జరుగుతుంది. ఓకే, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా గానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు అందజేస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.